హలో అండి, ఈరోజు అయితే ప్రెషర్ కుక్కర్లో గుత్తి వంకాయ మసాలా కర్రీ తయారు చేసుకుంటాం రండి. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది ప్రెషర్ కుక్కర్లో ఇలా చేసుకుంటే. ఇప్పుడు ఒక పాత్రలో వాటర్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నేనైతే హాఫ్ కిలో వంకాయ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇలా కట్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది గుత్తి వంకాయ మసాలా కర్రీ. చూడండి, నేను ఫ్రెండ్స్ హాఫ్ కిలో తీసుకున్నాను. వాటర్లో సాల్ట్ కొంచెం వేసి వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకున్నాను. కడాయి వేడెక్కిన తర్వాత కొంచెం ఆ పల్లీలు వేసుకొని వేపుతున్నాను. ఇది కొంచెం గోల్డెన్ కలర్ రావాలి. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకున్నాను. గోల్డెన్ కలర్ రావాలి. ఇప్పుడు ధనియాలు కొంచెము వేసుకుంటున్నాను. ధనియాలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు నువ్వులు కొంచెం 2 నువ్వులు 2 స్పూను వేసుకుంటున్నాను. వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు కట్ చేసిన కొబ్బరి ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా మసాలా దినుసులు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే పట్టా లవంగం వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు దాన్ని ఆరబెట్టుకొని మిక్సీకి జార్కి వేసుకుంటున్నాను. గుత్తి వంకాయ మసాలా కర్రీ ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, మిక్సీ పెట్టుకున్నాను. తర్వాత జార్లోనే కట్ చేసిన ఆనియన్ వేసుకున్నాను. చిల్లీ పౌడర్ 2 స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడైతే వెల్లుల్లి అల్లం వేసుకున్నాను. ఇప్పుడైతే పుదీనా కొంచెంగా వేసుకున్నాను. కొత్తిమీర కొంచెం వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం వాటర్ వేసి మొరటై మిక్సీ పెట్టాలి. మిక్సీ పెట్టుకున్నాను. చూడండి, నైస్గా మిక్సీ పెట్టుకోవాలి. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను ముందుగా కట్ చేసిన వంకాయలకి మసాలాను పెడుతున్నాను. కారం పెట్టినట్ల బాగా పెట్టుకోవాలి. మసాలా ఇలా పెట్టుకోవాలి. చూడండి, ఇలా పెట్టుకుంటే చాలా టేస్ట్గా మసాలా వంకాయకి మసాలా చాలా బాగా పెడుతుంది. చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. గుత్తి వంకాయ వంకాయలకంతా మసాలా పెట్టుకున్నాను. కొంచెం పేస్ట్ అట్లే పెట్టినాను. ఇప్పుడైతే స్టవ్ అంటించుకొని కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్ వేడెక్కిన తర్వాత నెయ్యి ఒక స్పూన్ వేసుకున్నాను. నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది. నెయ్యి వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే 3 స్పూన్ వేసుకున్నాను. గుత్తి వంకాయకు ఎక్కువగా ఆయిల్ వేయాలి, వేస్తే చాలా బాగుంటుంది. చాలా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడైతే బిర్యానీ ఆకు వేసుకుంటున్నాను. బిర్యానీ ఆకు, పట్టా లవంగం వేసుకుంటున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి 3 కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసిన ఆనియన్ను 1 కట్ చేసి వేసుకున్నాను. కట్ చేసిన వేసుకున్న తర్వాత ఇది గోల్డెన్ కలర్ రావాలట్లా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాను. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకున్నాను. 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాను. మనం ముందుగా వంకాయకి మసాలా పెట్టుకున్నాం, దాన్ని ఆ వంకాయలు వేసుకుంటున్నాను. ప్రెషర్ కుక్కర్లో ఇట్లా మసాలా కర్రీ, గుత్తి వంకాయ మసాలా కర్రీ ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు వేసుకున్న తర్వాత వన్ టైం కలుపుతున్నాను. ఇది మసాలా పెట్టినట్లు కొంచెం కలుపుకోవాలి. ఇప్పుడైతే కుక్కర్ మూత 2 నిమిషాలు రబ్బర్ తీసి ఒక 2 నిమిషాలు పెట్టుకున్నాను. చూడండి, వంకాయ అయితే కొంచెం ఉడికింది. ఇప్పుడు ముందుగా పెట్టిన పేస్ట్ను వేసి కలుపుతున్నాను. మసాలా పెట్టినట్లు బాగా కలుపుతున్నాను. వంకాయకి మసాలా పెట్టినట్లు కలుపుతున్నాను. ఇప్పుడైతే కొంచెంగా పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు గరం మసాలా 1 స్పూన్ వేసుకొని వన్ టైం కలుపుతున్నాను. ఇదైతే రైస్కి, ముద్దకి, చపాతీకి, ఇడ్లీకి, దోశకి చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు వన్ టైం కలుపుతున్నాను. ఇప్పుడు మనం ముందుగా వేసిన టమోటాను 3 తీసి మిక్సీకి వేసుకున్నాను. టమోటా పేస్ట్ని వేసి కలుపుతున్నాను. పచ్చిదనం లేకుండా బాగా కలుపుతున్నాను. మసాలా బాగా వంకాయలకు పెట్టినట్లు కలుపుకోవాలి. ఇప్పుడైతే చూడండి, 2 నిమిషాలు కుక్కర్ మూత పెట్టు.
టమోటా ఉడికిన తర్వాత 2 నిమిషాలు కుక్కరు క్లోజ్ చేశాను. తర్వాత ఇప్పుడు చూడండి, వన్ టైం కలుపుతున్నాను. ఇది వంకాయకి బాగా మసాలా పట్టినట్లు వన్ టైం కలుపుతున్నాను. ఈ గుత్తి వంకాయ మసాలా కర్రీ ప్రెషర్ కుక్కర్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను మీకు వాటర్ కావాలంటే వేసుకోండి. నేనైతే 2 టంబ్లర్ వాటర్ వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుతున్నాను. వన్ టైం కలుపుతున్నాను. ఇప్పుడైతే 1 స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. వేసుకొని మరో టైం కలుపుతున్నాను.
ఈ మసాలా కర్రీ ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కుక్కర్ విజిల్ 2 విజిల్ పెట్టుకున్నాను. ముదు కుక్కర్ను 2 విజిల్ చూడండి ఫ్రెండ్స్, కుక్కర్ 2 విజిల్ పెట్టుకున్నాను. విజిల్ అంతా తీసిన తర్వాత ఇప్పుడైతే గుత్తి వంకాయ మసాలా కర్రీ తయారైపోయింది. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇడ్లీకి, దోశకి, చపాతీకి, రైస్కి అన్నదానికి ఈ మసాలా కర్రీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ప్రెషర్ కుక్కర్లో చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. గుత్తి వంకాయ మసాలా కర్రీలో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కట్ చేసిన కొత్తిమీర వేసుకున్నాను. వేసుకున్న తర్వాత వన్ టైం కలిపిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసుకున్నాను. గుత్తి వంకాయ మసాలా కర్రీ తయారైపోయింది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే దోశ కాల్చుకున్నాను, గుత్తి వంకాయ మసాలా కర్రీ వేసుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరో వీడియోలో కలుస్తాం. Bye friends.